Hi friends, welcome back to one more video. ఈరోజైతే సప్త శనివారాల వ్రతంలో నాదైతే డే 2 అంటే రెండవ శనివారం అయితే చేసుకుంటున్నాను. ఇంకా మీతో అందరితో అయితే వీడియో షేర్ చేసుకుంటాను అని అయితే చెప్పింది కదా, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. పొద్దున్నే లేచి అయితే మంచిగా ఇల్లు శుభ్రం చేసుకొని అన్ని ప్రసాదాలు అన్నీ అయితే చేసుకొని అయితే పెట్టుకున్నాను. తర్వాత మీరు ఎక్కడైతే దేవుడి విగ్రహాన్ని పెట్టుకోవాలి అనుకుంటున్నారో అక్కడ ముగ్గేసి దానిపైన కొంచెం మంచి ఫ్రెష్ క్లాత్ అంటే కొత్త క్లాత్, గ్రీన్ కలర్ అయినా రెడ్ కలర్ అయినా ఎల్లో కలర్ అయినా మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే అదైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత దేవుడి పటాన్ని అయితే అక్కడ పెట్టుకోండి. ఇప్పుడు మనకు కావాల్సినవి ఏంటి అంటే వెండి ప్రమిదలు, అరటి పండ్లు, పూలు, కలశం అంటే నీళ్ళు, ఒక ప్లేట్లో 2 తమలపాకులు వేసుకొని అందులో చిన్న గణపతి విగ్రహాన్ని అయితే చేసుకొని పెట్టుకోండి. ఇంకా నల్ల నువ్వుల లడ్డు, అలాగే బెల్లన్నం అంటే నైవేద్యం పెట్టడానికి బెల్లన్నం, ఇంకా అక్షింతలు, అలాగే తమలపాకులు ఒక 10 తమలపాకులు, ఇంకా బెల్లం పానకం, అలాగే నువ్వుల నూనె, ఇవి ఉంటే సరిపోతుంది. మీరు ఎక్కువ ఏం అవసరం లేదు. జస్ట్ మన ఇంట్లో అయితే ఏమేమి ఉంటాయో వాటితోటే అయితే మంచిగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు. ఆ వెంకటేశ్వర స్వామికి మనం ఏం పెట్టనవసరం లేదు. భక్తి శ్రద్ధలతో మంచిగా పూజ చేస్తే అయితే మనకు మంచి ఫలితాన్ని అయితే ఇస్తాడు దేవుడు. ఇంకా నేనైతే ఈరోజైతే ఇవన్నీ అయితే చేసి అయితే పూజ అయితే ఇప్పుడేమైతే మొదలు పెడుతున్నాను. ఇంకా నేనైతే ఫస్ట్ టీవీలో అయితే ఒక అయ్యగారిది వీడియో చూస్తూ దాన్ని వినుకుంటూ నేనైతే ఆ ప్రాసెస్ని అయితే చేస్తున్నాను. మీకు కూడా ఒకవేళ కావాలి అంటే వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసుకొని మీరు కూడా అయితే ఆ అయ్యగారు చెప్పినట్టయితే చేసుకోండి. చాలా మంచిగా అయితే చెప్తున్నాడు, అంటే స్టెప్ బై స్టెప్ మనకు అర్థమయ్యే విధంగా అయితే మంచిగా అయితే చెప్తున్నాడు.
ముందుగా మనం ఏ పూజ చేసినా ఏ పని మొదలు పెట్టినా కూడా గణపతిని పూజ చేసుకోవడం అస్సలే మర్చిపోవద్దు. ఎందుకు అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా గణపతి పూజ చేసుకుంటే మంచిగా అయితే జరుగుతుంది పూజ.
ఇంకా చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి, అంటే మాకు ఆచారం లేదు, మా అత్త వాళ్ళు చేసుకోరు, మా అమ్మ వాళ్ళు చేసుకోరు, మేము చేసుకోవచ్చా అని. అలా ఏముండదు. మనకు భక్తి, దేవుడి మీద నమ్మకం ఉంటే మనం చేసుకోవచ్చు. ఎలాంటి ఆచారాలు లేవు, ఏం లేవు, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పెళ్ళైనోళ్ళు, పెళ్ళి కానోళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. మంచిగా అయితే ఆ దేవుడి అనుగ్రహం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీకు కోరికలు ఉన్నా లేకపోతే మీ ఇంట్లో పరిస్థితి బాగాలేకపోయినా ఎవరైనా ప్రతి ఒక్కరైతే అందరైతే చేసుకోండి, చాలా మంచి అయితే జరుగుతుంది మీకు. ఇంకా నేనైతే ఇప్పుడే అంటే ఇక నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను. నాకు తులసి ఆకు కావాలి అంటే మా బావ అయితే బయటికి వెళ్ళి తులసి ఆకు అలాగే కొన్ని పెట్టుకోవడానికి పూలు అయితే పట్టుకొని అయితే వచ్చిర్రు. ఇంకా అలాగే చాలామంది కొన్ని డౌట్స్ ఏంటి అయితే ఉపవాసం చేయాలా అని అంటారు. ఒకవేళ హెల్త్ బాగాలేకుండా ఉండేవాళ్ళు, ఒకవేళ ఉండలేని వాళ్ళైతే కొంచెం నార్మల్గా ఫుడ్ అయితే తీసుకోవచ్చు. మొత్తం తినకుండా ఉండాలి అని అయితే ఏం లేదు. నేనైతే మార్నింగ్ టిఫిన్ చేస్తా, మధ్యాహ్నం అన్నం తింటా, ఈవినింగ్ అయితే చపాతీ తింటా. నేనైతే ఆకలికి అస్సలే ఆగను, అందుకే ఆ మాత్రం అవైనా తింటా ఖచ్చితంగా. అట్లా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ బెడ్ మీద పడుకోవచ్చా, కిందనే పడుకోవాలా అని కూడా అందరూ చాలామంది అయితే అడుగుతున్నారు. మీరు బెడ్ మీద కూడా పడుకోవచ్చు, కాకపోతే మంచిగా మీరు పూజ చేసుకునే ముందు రోజు అన్ని బెడ్షీట్లు అయితే పిండుకోండి. పిండుకొని మీరైతే బెడ్ మీద కూడా అయితే పడుకోవచ్చు.
ఇక నేనైతే పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాతకి నైవేద్యం అన్నీ దేవుడికి సమర్పించి లాస్ట్కి అయితే హారతి అయితే తీసుకొని ఇంకా పూజ అయితే ముగించుకున్నాను. నెక్స్ట్ ఈవినింగ్ అయితే మనము ఇంకొకటి ఏంటి అంటే నల్ల దుస్తులు అంటే బ్లాక్ కలర్ డ్రెస్ కానీ శారీ కానీ కట్టుకొని చేస్తే చాలా మంచిదంట. బట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు ఏదైనా వేసుకోవచ్చు. ఇంకేంటంటే ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ నెక్స్ట్ అయితే ఇంకా ఈవినింగ్ అయితే మనం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో మళ్ళీ అయితే పూజ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా కింద పెట్టాను కదా, అంటే దేవుణ్ణి సెల్ఫ్లో, తర్వాత తీసి మా పూజా మందిరంలో అయితే పెట్టుకున్నా. మళ్ళీ పిల్లలు అటు ఇటు తిరుగుతారు, అట్లా బాగుండదు కదా అని చెప్పేసి నేనైతే పూజా మందిరంలో అయితే పెట్టేసుకున్నా. అప్పుడే ఆ అయ్యగారు, అంటే నేను ఇప్పుడు వీడియో అయితే చూస్తున్నా కదా, ఆ అయ్యగారు కదిలించే మంత్రం కూడా అయితే చెప్తాడు. అప్పుడే మనం కదిలించి పెట్టుకుంటే ఇంక ఈవినింగ్ అయితే మంచిగా స్నానం చేసేసి అయితే మళ్ళీ మన పూజా మందిరంలో అయితే పెట్టుకోవచ్చు. ఇంక ఇలా అయితే నేనైతే మంచిగా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఫుల్ వాళ్ళ వీడియో లింక్ కూడా అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి వాళ్ళ ఆ అయ్యగారు అయితే ఎట్లా చెప్పిండో అట్లయితే చేసుకోండి, చాలా మంచిగా అయితే చెప్పిండు.
ఇంకా ఆ రోజైతే మనం ఎవరికైనా దానం ఇవ్వడం కానీ, ఎవరినైనా పిలిచి ఆ వెంకటేశ్వర స్వామి వచ్చినట్టు అన్నం పెట్టడం కానీ చేస్తే చాలా మంచిది. కాకపోతే మా దగ్గర ఇక్కడ ఎవ్వరు రారు, అందుకోసమే నేనైతే ఎవరినైతే పిలవలేదు. ఇంకా లాస్ట్ 7వ శనివారం కూడా అయితే మనం మంచిగా అన్నీ ఒకే రోజు అయితే చేసుకోవచ్చు. ఆ రోజే చాలామందిని ఒక 5 మెంబర్స్ని అట్లా పిలిచి మంచిగా అన్నప్రసాదం పెడదామని చెప్పేసి అయితే అనుకున్నా. అందుకే ఇంక ఇప్పుడైతే నేనైతే ఏం పెట్టట్లేను, ఆ రోజే ఇంకా అన్న అయితే పెడతాను. ఇప్పుడైతే వ్రత కథ అయితే విందాం.
శనివారాల వ్రతం వినడం కానీ లేకపోతే చూడడం కానీ చదవడం కానీ ఖచ్చితంగా చేయాలి. నేను ఇప్పుడైతే కథ అయితే చెప్తాను, ఒకటైతే వినేసేయండి.
ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణి దంపతులు జీవించేవారు. వారు చాలా మంచివారు, భక్తి శ్రద్ధలతో ఉండేవారు. కానీ ఎంత కష్టపడ్డా వారికి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తగ్గేవి కావు. ఒకరోజు ఆ గ్రామానికి ఓ మహాత్ముడు వచ్చాడు. బ్రాహ్మణుడు తన కష్టాలన్నీ చెప్పాడు. అప్పుడు ఆ మహాత్ముడు ఇలా అన్నాడు, నీవు వరుసగా 7 శనివారాలు శనిదేవుని భక్తితో ఆరాధించు. నువ్వుల నూనె దీపం వెలిగించి నల్ల నువ్వులు సమర్పించి శని మంత్రం జపించి పేదలకు దానం చేయి. నీ కష్టాలు తప్పక తొలగుతాయి. అలా బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి సప్త శనివారాల వ్రతం ప్రారంభించాడు. ప్రతి శనివారం ఉపవాసం చేసి శనిదేవునికి పూజ చేసి పేదలకు అన్నదానం చేసేవాడు. 6వ శనివారం వరకు వారి పరిస్థితిలో పెద్ద మార్పు కనిపించలేదు. కానీ వారు భక్తిని తగ్గించలేదు. 7వ శనివారం రోజు వారు మరింత భక్తితో తైలాభిషేకం చేసి పేదలకు భోజనం పెట్టారు. అప్పుడు శనిదేవుడు సంతోషించి బ్రాహ్మణునికి స్వప్నంలో దర్శనమిచ్చి ఇలా అన్నాడు, నీ భక్తి నాకు ఎంతో సంతోషం కలిగించింది. ఇకపై నీకు శనిదోషం ఉండదు. నీ కుటుంబం సుఖ సంతోషాలతో జీవిస్తుంది. ఆ తర్వాత కొద్ది రోజులకు బ్రాహ్మణునికి మంచి ఉద్యోగం దొరికింది. ఆర్థిక సమస్యలు తొలగిపోయాయి. వారి కుటుంబం ఆనందంగా జీవించింది. ఈ కథ వింటే, చదివితే లేదా భక్తితో వ్రతం చేస్తే శనిదేవుని కృప కలుగుతుంది అని విశ్వాసం. ఓం శం శనైశ్చరాయ నమః.
వీడియో నచ్చితే లైక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. Thank you.